Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ చదరంగం నలభై ఏడో భాగాన్ని వినేద్దాం. అందరూ సాయంత్రం ఫంక్షన్కి రెడీ అవుతారు. అర్చన, సిద్ధు, ఫ్రెండ్స్ అందరూ వస్తారు. ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది. ఒక్కొక్క జంట స్టేజ్ ఎక్కి డ్యాన్స్ స్టార్ట్ చేస్తారు. అలా చేస్తూ ఉండగా రిచర్డ్ స్టేజ్ పైకెక్కి, ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒక గేమ్ ఆడదాం. అదేంటంటే ఇక్కడున్న అబ్బాయిలు అమ్మాయిలు వరుసగా వచ్చి ఈ రెండు బౌల్లో ఉన్న చీట్స్ తీయాలి. ఆ బౌల్లో కొన్ని నెంబర్స్ అండ్ అవే నెంబర్స్ పక్క బౌల్లో కూడా ఉన్నాయి. సో ఏ అమ్మాయికి ఏ అబ్బాయికి ఒకే నెంబర్ వస్తుందో వాళ్ళు కలిసి డ్యాన్స్ చేయాలి అంటాడు. గేమ్లో కంపల్సరీ అందరూ పార్టిసిపేట్ చేయాల్సిందే అంటాడు. అందరూ ఇక తప్పక వచ్చి నెంబర్స్ తీసుకుని నిల్చుంటారు. ఇందులో రిచర్డ్ కూడా పార్టిసిపేట్ చేస్తాడు. లాస్ట్గా తన స్లిప్ తీస్తూ హర్ష, అర్చన, సిద్ధు, ఆర్తి, రిచర్డ్, శృతి, మహి, అశోక్, విరాట్, సీత వాళ్ళందరూ పేరయ్యారు. సూరజ్, రాధ సంగీత్కి రాలేదు, ఎందుకంటే వాళ్ళ పెళ్లి కూడా ఉంది కదా అందుకని. మ్యూజిక్ స్టార్ట్ చేస్తారు. స్లోగా ఉంటుంది ఫస్ట్. అందరూ నవ్వుతూ డ్యాన్స్ స్టార్ట్ చేస్తారు. మ్యూజిక్కి తగ్గట్టు లైటింగ్ మారుస్తూ ఉంటారు. అలా అలా మార్చుకుంటూ ఒకచోట శృతి, హర్ష ఒక పేరు అవుతారు. అండ్ వాళ్ళు వచ్చేసరికి సాంగ్ కూడా చాలా స్లోగా, స్లో సాంగ్ బట్ సో మెస్పనైజింగ్లా సాంగ్ ప్లే అవుతూ ఉంటుంది. సీత ఇంకా డాన్స్ చేయలేని చెప్పి దిగేస్తుంది. అశోక్ కూడా దిగేశాడు. ఇక్కడ వీళ్ళు పేరు అవ్వడం చూసిన మహి సీతకి కళ్ళు పైకెత్తి లైట్ అంతా ఆఫ్ అయ్యేలా చేయమని సైగ చేస్తుంది. సీత మూర్తిని పిలిచి, మూర్తి నేను చెప్పే వరకు లైట్స్ ఆఫ్ అవ్వాలి అంటుంది. ఓకే మేడం అని వెళ్ళి లైట్ అంతా ఆఫ్ అయ్యేలా చూస్తాడు మూర్తి. కాస్త చీకటిగా ఉన్న ఆకారాలు కనిపిస్తున్నాయి అండ్ మ్యూజిక్ మాత్రం ప్లే అవుతూనే ఉంది. అప్పటికే స్టేజ్ పైన హర్ష, శృతి, సిద్ధు, అర్చన, మహి, విరాట్ ఉంటారు. మెల్లగా కరగని రెండు మనసుల దూరం, చల్లగా తెరవని కొంటె తలుపుల ద్వారం అంటూ ఆ పాటకు తగ్గట్టుగా అలాగే నెమ్మదిగా డాన్స్ చేస్తూ ఉంటారు. హర్ష శృతిలో చ చాలా ఇబ్బందిగా డాన్స్ చేస్తాడు. శృతికి అది అర్థమవుతుంది. కానీ కొన్ని క్షణాలైనా తనకి హర్షతో పాత శృతిలా ఉండాలనిపించి మెల్లగా బేబీ అని పిలుస్తుంది. ఆ పిలుపుకి హర్ష శృతి కళ్ళలోకి చూస్తాడు కంటి నిండా నీళ్ళతో. శృతి తన చేతుల్ని హర్ష చెంపలపైన పెట్టి హర్ష మొహం పట్టుకుని అలానే చూస్తూ ఉంటుంది. ఇక్కడ విరాట్ మహిలు డ్యాన్స్ చేస్తూ చేస్తూ సడన్గా విరాట్ ఫోర్స్గా మహిని దగ్గరకు లాక్కుని వెనక్కి నుండి హగ్ చేసుకుని అలానే ఉండిపోతాడు. సిద్ధు అర్చనాలైతే ఇంకా అసలు వాళ్ళు స్టెప్స్ ఆపేసి చాలాసేపు అయింది, అలా ఉండిపోయారు వాళ్ళు.
ఇదిలా ఉండగా కింద రిచర్డ్ లైట్ ఎందుకు రావట్లేదని సిస్టంలో ఏమన్నా ఫాల్ట్ ఉందా అని చెక్ చేస్తూ ఉంటాడు. సీతకి సీతకి కానీ అక్కడున్న ఎవరికి అక్కడ ఏం జరుగుతుందో తెలియదు. కానీ సీత మనసులో అంతా మంచే జరగాలి అనుకుంటూ ఉంటుంది. మన మూర్తి, స్వామి నాకింకా ఈ ఫ్యూజులు పీకడం, తలుపు వేయడం లాంటి పనులు తప్పేలా లేవే, అయినా ఇప్పుడెందుకు మేడం చేయమన్నారు అని ఆలోచిస్తూ ఉంటాడు. అక్కడ స్టేజ్ పైన సిచ్యువేషన్ చూద్దాం రండి. శృతి హర్షాని బేబీ అని పిలిచేసరికి హర్ష కళ్ళల్లో నీళ్ళతో శృతి చుట్టూ తన చేతులను పట్టి పట్టు తనకి తెలియకుండానే బిగిస్తాడు. హర్ష కళ్ళల్లో నీళ్లు చూసిన శృతి తన చేతిని హర్ష చెంపపైన పెట్టి హర్ష మొహాన్ని దగ్గరకు తీసుకుని కాస్త ఖాళీ వేలపైన నిల్చొని అతని నుదుటి మీద ముద్దు పెడుతుంది. ఇన్ని రోజులు తను పడిన బాధ, నరకం, ప్రేమ అంతా శృతి హర్షాని ఎంత మిస్ అయిందో అంతా ఆ ముద్దులో చూపించేస్తుంది. హర్ష అసలు అన్ని బాధలు మర్చిపోతాడు శృతి ప్రేమలో. శృతిని దగ్గరకు తీసుకుని అలాగే గట్టిగా హత్తుకుని ఉంటాడు. కాసేపటికి శృతి సరిగా నిల్చుంటుంది. హర్ష శృతి అని పిలుస్తాడు శృతిని. హర్ష తన పేరుని పలికింది విని చాలా సంతోషపడుతుంది. ఇద్దరూ అలానే ఒకరినొకరు చూసుకుంటూ నిలబడిపోతారు. అలా ఉన్న వాళ్ళలో సడన్గా శృతికి అతని మాటలు గుర్తుకొచ్చి వెంటనే హర్షకి దూరంగా జరగాలని చూస్తుంది. కానీ హర్ష జరగనివ్వడు. తలెత్తి హర్ష వైపు చూస్తుంది. ఎందుకు నన్ను వదిలేశావు అంటాడు కళ్ళ నిండా నీళ్ళతో, గొంతులో చెప్పలేని బాధతో అడుగుతాడు. శృతికి నోట నిండి మాట రాలేదు. కానీ తమాయించుకుని వదిలే హర్ష అంటూ విడిపించుకోవడానికి చూస్తుంది. లేదు వదలను, ఈరోజు ఈ క్షణం ఇందాక నువ్వు నాతో ప్రవర్తించింది చూసిన తర్వాత కూడా నిన్ను వదలను అంటాడు చాలా గట్టిగా. ఒక్కసారిగా చుట్టూ ఉన్న అందరూ ఆ మాటలకి అరుపులకి అలర్ట్ అవుతారు. సీత వెంటనే మూర్తికి కాల్ చేసి లైట్స్ ఆన్ చేయమంటుంది. ఒక్క క్షణంలో లైట్స్ ఆన్ అవుతాయి. అందరూ స్టేజ్ పైన చూస్తారు. విరాట్ మహిని వదిలి తల తిప్పి చూస్తాడు. అక్కడ హర్ష శృతిని గట్టిగా హత్తుకుని దూరంగా జరగకుండా గట్టిగా పట్టుకొని ఉంటాడు కళ్ళ నిండా నీళ్లతో. అందరూ అర్థం కాక వాళ్ళిద్దరినే చూస్తూ ఉంటారు. చెప్పు, ఎందుకు వదిలి వెళ్ళిపోయావు అని అడుగుతాడు హర్ష. శృతి చుట్టూ చూస్తుంది. హర్ష వదులు, అందరూ చూస్తున్నారు ప్లీజ్ అంటుంది కాస్త భయంగా. నో I won't, ఈరోజు నువ్వు చెప్పాల్సిందే. ప్రేమ లేదని చెప్పకు. ఒకవేళ లేకపోతే ఎందుకు నన్ను హత్తుకున్నావు? ఎందుకు ఇప్పుడు నన్ను దగ్గరకు తీసుకుని కిస్ చేశావు? ఎందుకు నన్ను బేబీ అని పిలిచావు అంటూ ఆగిపోతాడు హర్ష. శృతికి హర్ష మాటలు అన్నీ విని కన్నీరాగదు. గుండెల్లో చాలా బరువుగా ఉంటుంది తనకి. హర్ష ఇలా అడుగుతూ ఉంటే తను ఒక దోషిలా నిలబడ్డం తప్ప ఏమీ చేయలేకపోతుంది. ఇంకా ఇలా ఏడిపించకే ప్లీజే, ఇప్పటికే సగం చచ్చిపోయి ఉన్నాను. నాకు నువ్వు ఏ రీజన్ చెప్పకుండా నీకు నచ్చినట్టు నిర్దాక్షిణ్యంగా వదిలేసి వెళ్ళిపోయావు. నువ్వు లేకుండా ఎలా బ్రతకాలి అంటూ ఇంకాస్త గట్టిగా పట్టుకుని అడుగుతున్నాడు. అక్కడున్న అందరూ ఏదో ఫ్యామిలీ గొడవలా ఉందని లేచి వెళ్ళిపోయారు. అశోక్ వాళ్ళు అందరికీ ఇబ్బంది పడి ఉంటే సారీ అని చెప్పి అందరినీ పంపించేశాడు.
విరాట్ హర్షాని పిలవబోతూ ఉంటే మహి విరాట్ చేయి పట్టుకుని వద్దు అని ఆపేస్తుంది. శృతి ఏం మాట్లాడలేక ఏడుస్తూ ఉంది హర్షాన్ని చూస్తూ. ఏయ్, నువ్వెందుకే ఏడుస్తున్నావు? నేను కదా ఏడవాల్సింది. అసలు ఎవరే నిన్ను నా లైఫ్లోకి రమ్మన్నారు? ప్రేమించమని అడిగానా నేను? నన్ను అమ్మలా చూసుకోమని చెప్పానా? నేను అనాథని కాదని నమ్మకం కలిగించమని చెప్పానా? ఎవరు చేయమన్నారా నిన్ను ఇవన్నీ చెప్పు. ఎవరు చేయమన్నారు? ఎవరు దగ్గర అవ్వమన్నారు? ఎవరు ప్రేమను చూపించమని చెప్పారు? ఎవరు నాతో ఏడడుగులు వేయమన్నారు? ఎవరు నాతో జీవితం పంచుకోమన్నారు? ఎవరు నాకు నవ్వు నే నవ్వు నేర్పి ప్రేమను చూపించమన్నారు? చెప్పే, ఎందుకు చేసావు ఇవన్నీ? ఎందుకు ఇవన్నీ చేసి నన్ను వదిలేసి వెళ్ళిపోయావు? చెప్పు శృతి అంటూ గట్టిగా అరిచాడు. ఆ మాటలు విన్న అక్కడ అందరూ పిచ్చి షాక్లో ఉన్నారు. విరాట్ మహి వైపుకి తిరిగి చూస్తాడు. మహి కన్నీళ్లతో అవును అన్నట్టుకు తలూపుతుంది. విరాట్ షాక్ అయిపోయి చూస్తున్నాడు వాళ్ళిద్దరినీ. హర్ష మళ్ళీ మాట్లాడాడు. ఇక్కడికి వచ్చాక నిన్ను చూసిన క్షణం నుండి ప్రతి నిమిషం చస్తూనే ఉన్నాను. నీకు దగ్గరగా ఉండలేక, దూరంగా ఉండలేక చచ్చిపోతున్నాను. నువ్వు వదిలి వెళ్ళిపోయావని కోపం. ఎందుకు వెళ్ళావో తెలీదు. నిన్ను చూసిన ప్రతిసారి నీ కళ్ళలో నా మీద ప్రేమ కనిపిస్తుంది, కానీ దూరంగా ఉంటున్నావు. అసలు నువ్వేం చేస్తున్నావో, ఎందుకు ఇలా ఉన్నావో చెప్పవే. నన్ను ఇంకా ఏడిపించకే ప్లీజ్ ప్లీజ్ రా. నువ్వు లేకుండా నేను లేను, ఉండలేను, బ్రతకలేను అంటూ శృతిని గట్టిగా హాక్ చేసుకుని ఏడ్చేస్తాడు. శృతి కూడా హర్షాన్ని గట్టిగా పట్టుకుని ఏడుస్తుంది. వాళ్ళిద్దరిని అలా చూసి అందరికీ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అందరికీ అర్థమవుతుంది శృతి భర్త హర్ష అని. ఒకవైపు ఆనందంగా ఉన్నా ఇంకోవైపు భయంగా ఉంది ఏం జరుగుతుందో అని. కానీ వెంటనే శృతికి అతని మాటలు గుర్తుకొస్తాయి. వెంటనే ఒక్కసారిగా భయంగా హర్షాన్ని దూరంగా నెట్టేస్తుంది. తన వెనక్కి పడబోయి నిలదొక్కున్నాడు. శృతి తన్ను తాను ప్రిపేర్ చేసుకుని కఠినంగా, లేదు నేను నిన్ను ప్రేమించలేదు, నువ్వు నాకు వద్దు, నువ్వు అసలు నాకు వద్దు అని వెళ్ళిపోబోతుంది. కానీ హర్ష, లేదు, ఎలా కనిపిస్తున్నాను నీకు? నీ పాటికి నువ్వు డెసిషన్ తీసుకుంటే నీతో పాటు నా లైఫ్ కూడా ఉంది, సో నువ్వు ఆన్సర్ చెప్పాలి శృతి అంటాడు. శృతి ఒక్కసారిగా గట్టిగా అరుస్తూ, చెప్తే అర్థం కావట్లేదా? లీవ్ మీ, నేను నిన్ను ప్రేమించట్లేదు, వెళ్ళిపో, నన్ను వదిలేయ్ అని అతన్ని నెట్టడానికి చూస్తుంది. హర్షకి ఇంకా పీక్స్కి వెళ్ళి, సరే you don't love me and you don't need me right, okay, ఇలా విడిపోయి బ్రతకడం ఎందుకు, let's take divorce అంటాడు. ఆ మాటకి అందరూ షాక్ అయిపోతారు. ఎస్, నీకు నేను వద్దు అన్నప్పుడు నువ్వు నాకు వద్దు, డివోర్స్ తీసుకుందాం శృతి, రేపే వెళ్ళి అప్లై చేద్దాం అని విసురుగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. శృతికి నోట మాట రాదు, అలానే శిలలాగా నిలబడిపోతుంది. కళ్ళల్లో నీళ్లు కూడా లేవు. అలా షాక్లో ఉండిపోయింది, ఒక్క మాట కూడా మాట్లాడలేదు. హర్ష చెప్పిన డెసిషన్కి అందరూ అలానే అయిపోయారు. హర్ష వెళ్ళిన వైపే గౌతమ్, విరాట్ ఫాస్ట్గా అతని వెనకే వెళ్ళారు. కానీ హర్ష కార్ దగ్గరికి వెళ్ళి చాలా ర్యాష్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఇక్కడ శృతి ఒక్కసారిగా కింద కూర్చుండిపోయింది. మహి అందరూ కంగారుగా శృతి దగ్గరికి వెళ్తారు. తను ఎంత కదిపినా అస్సలు మాట్లాడలేదు.
సీత తన దగ్గరికి వెళ్ళి గట్టిగా చెంప పైన కొడుతుంది. అంతే, ఒక్కసారిగా శృతి సీత వైపు చూసి గట్టిగా పట్టుకుని ఏడుస్తుంది. సీత తనని ఓదారుస్తూ అందరూ వెళ్ళిపోండి అని చెప్పి అక్కడి నుండి శృతిని తీసుకుని వెళ్తుంది తన గదికి. ఎవరు ఏమీ మాట్లాడలేకపోతున్నారు. సీత శృతికి ఊరుకోబెట్టి పడుకోబెడుతుంది. కిందకొచ్చేసరికి అందరూ ఆలోచిస్తున్నారు హాల్లో. సీత వచ్చి గౌతమ్ హర్ష ఎక్కడ అని అడుగుతుంది. అప్పుడు అప్పుడు వెళ్ళిన వాడు ఇంకా రాలేదు నానమ్మ, మేం వెతికాం కానీ కనపడలేదు. ఇంకా మహి తానే వస్తాడు, రమ్మంటే వచ్చేస్తాను అంటాడు విరాట్. సీత కామ్గా కూర్చుంటుంది. పార్వతికి ఒక పక్క శృతి తన కోడలని సంతోషంగా ఉంది, కానీ వాళ్ళిద్దరి పరిస్థితి ఇలా చూసి ఏడవాలో నవ్వాలో తెలియనట్టుగా అయిపోయింది. మహి, అసలు వాళ్ళిద్దరి మధ్య గొడవేంటి అని అడుగుతాడు గౌతమ్. నాకు తెలియదు నాన్న, ఒకరోజు సడన్గా హర్ష నాకు కాల్ చేసి మహి శృతి నన్ను వదిలి వెళ్ళిపోయింది అని చెప్పి ఏడ్చాడు. ఒక లెటర్ రాసి వెళ్ళిపోయిందని చెప్పాడు, అంతే, ఇంకేం చెప్పలేదు. హర్ష చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు తర్వాత, అందుకే దూరంగా వెళ్ళిపోయాడని చెప్తుంది. కానీ ఇక్కడ మళ్ళీ ఇద్దరు ఒకరికొకరు ఎదురుపడ్డాడు. శృతి కావాలని వదిలి వెళ్ళలేదు నాన్న, తనకేదో బలమైన కారణం ఉంది, కానీ అది చెప్పడానికే తను భయపడుతుంది. ఎన్నిసార్లు అడిగినా ఏం చెప్పలేదు అంటుంది మహి. అందరూ ఆలోచిస్తూ ఉండిపోతారు. అసలు హర్ష కోసం ఇంట్లో వాళ్ళందరినీ వదులుకొని వెళ్ళిపోయిన శృతి ఎందుకు ఇలా చేస్తుందో అర్థం కావట్లేదు అంటుంది సీత. కాసేపటికి హర్ష వస్తాడు. అందరూ తనని చూస్తారు, కానీ తను అసలు పట్టించుకోకుండా తన రూమ్కి వెళ్ళిపోతుంటే హర్ష ఆగు అని చెప్పి తనని పట్టుకుని గబగబా శృతి రూమ్కి తీసుకెళ్తుంది. తలుపు చప్పుడయ్యేసరికి శృతి లెగుస్తుంది. ఎదురుగా హర్షాన్ని చూసి కామ్గా ఉంటుంది తలదించుకుని. సీత అక్కడే సోఫాలో కూర్చుని, చూడండి, మీ ఇద్దరికీ ఒక విషయం చెప్తున్నాను వినండి. మీ ఇద్దరి మధ్య ఏదైనా జరిగి ఉండొచ్చు, అది మీరు తేల్చుకోండి. కానీ దానికి ఇది టైం కాదు. ఇంట్లో ఒక పెళ్లి జరుగుతుంది, అది అసలు మీకు గుర్తుందా? అర్చనాకి సిద్ధుకి ఇది మరపురాని క్షణాలు. మీ గొడవలతో వాళ్ళ ఆనందం స్పాయిల్ చేస్తారా చెప్పండి? ఇంకా గొడవ పడి వాళ్ళ మూడ్ ఆఫ్ చేయొద్దండి. మీ ఇద్దరు మాట్లాడుకోండి, కానీ ఇప్పటిదాకా ఎలా ఉన్నారో అలానే మామూలుగా నవ్వుతూ ఉండండి అని ఇద్దరు మొహాలు చూస్తుంది. అర్థమైందా అని గట్టిగా అడుగుతుంది. ఇద్దరు తలలు ఊపుతారు. గుడ్, వెళ్ళండి, వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని చెప్పి వెళ్ళిపోతుంది. హర్ష శృతి వైపు కోపంగా చూసి వెళ్ళిపోతాడు. ఆ రోజు అందరికీ కలత నిద్రే. తర్వాత రోజు అందరూ నార్మల్గా ఉండిపోయారు. శృతి అందరినీ గమనించి, హే ఏంటి మీరందరూ ఇప్పుడు ఏమైందని, ఉఫ్ ఎంజాయ్ చేయండి, ఎంజాయ్మెంట్ మోడ్ ఆన్ చేయండి రిచర్డ్ అని నడుం దగ్గర చున్నీ కట్టి డ్యాన్స్ రెడీ అయింది. తనని చూసి మహి ఇంకా ఇంట్లో వాళ్ళందరూ నార్మల్ అయ్యారు. మహి శృతి కలిసి సాంగ్కి డ్యాన్స్ వేయడం స్టార్ట్ చేశారు. వచ్చిండే మెల్ల మెల్లగా వచ్చిండే, క్రీము బిస్కెట్ వేసిండే, గమ్మున కూసోనియాడే, కుదురుగా నిల్సోనియాడే.
అలా ఆ ఇద్దరు పాటకి ఇరగదీస్తున్నారు డ్యాన్స్. వాళ్ళు ఆ పాటకి వేస్తూ ఉండగా వస్తాడు హర్ష. శృతి అంత ఆనందంగా ఉండడం హర్షకి నచ్చింది. హర్ష వస్తున్నప్పుడు అందరూ మళ్ళీ డల్ అయ్యారు. కానీ ఆశ్చర్యంగా తను కూడా మహి వాళ్ళతో కలిసి డ్యాన్స్ చేశాడు. ఇది చూసి మాత్రం అందరూ షాక్ అయ్యారు. హర్ష అందరి వైపు చూసి హే కమాన్ అని తను కూడా స్టార్ట్ చేస్తాడు. ఇక అందరికీ ఫుల్ ఊపు వస్తుంది. శృతి కూడా హర్ష అలా ఉండడం చూసి నార్మల్గా ఉంటుంది. మహి శృతిలు మళ్ళీ స్టార్ట్ చేస్తారు. అయ్ బాబోయ్ ఎంత పొడుగో, అయ్ బాబోయ్ ఎంత పొడుగో, అయ్ బాబోయ్ ఎంత పొడుగో ముద్దులెట్ట ఇచ్చుడే అంటూ ఆ డాన్స్ వేయగా హర్ష విరాట్ల ముందుకొచ్చి పరువాలే నడుం పట్టి పైకెత్తే ముద్దే పెట్టే టెక్నిక్సే నాకున్నాయిలే పరిశాని నీకక్కర్లే అని చెప్పి హర్ష విరాట్ ఇద్దరు ఒకేసారి శృతిని మహిని నడుం పట్టుకుని పైకెత్తుతారు. ఆ స్ప్లిట్ సెకండ్ ఆ క్షణంలో శృతి హర్ష చేసిన దానికి ఫ్రీజ్ అయిపోతే మహి మాత్రం విరాట్ చేసిన దానికి నవ్వుతూ ఉంటుంది. అలా ఆ పాటని మొత్తానికి ఇలా డ్యాన్సులతో పూర్తి చేస్తారు. హర్ష శృతి కూడా నార్మల్ అవడం వల్ల అందరూ కాస్త హ్యాపీగానే ఉన్నారు. సీత కూడా నవ్వుతుంది, వాళ్ళని చూసి చాలా సంతోషిస్తుంది. అలా ఆటపాటలతో ఆ రోజు అయిపోయింది. ఇంకా తర్వాత రోజే పెళ్లి రోజు. అందరూ ఫుల్గా హడావిడి. మన సిద్ధుని చూడాలి, ఇంకా చూసుకో ఒక్కో కార్యక్రమం జరిగేటప్పుడు వీడి ఆత్రం, వీడి అల్లరి చూడాలి. అబ్బబ్బా హాహా ఎందుకులే అందరూ పడి పడి నవ్వడమే పనిగా పెట్టుకున్నారు. సిద్ధు సిగ్గు కూడా పడతాడు అనే విషయం అందరికీ అప్పుడే తెలిసింది. పెళ్లిలో అయితే ఆల్రెడీ చూడాలి, అసలు అంతా ఇంత కాదు. అర్చన తీసుకొస్తున్నప్పుడు ఎగిరెగిరి ఆత్రం ఎక్కువై మధ్యలో ఉన్న పరదాని పీకేశాడు. పంతులు అది చూసి నోరెళ్ళబెట్టి కాస్త ఓర్చుకోనాయనా అని అంటాడు. అంతే, అందరూ గొల్లును నవ్వుతారు. మధ్యలో సిగ్గుతో తెగ మెలుగులు తిరుగుతాడు. పంతులు కూడా మన సిద్ధు విషయం అర్థమై అర్చన వైపుకి తిరిగి ఎట్లా భరిస్తావో తల్లి అనేస్తాడు చమత్కారంగా. అర్చన కూడా ఆ మాటకి నవ్వేస్తుంది. సిద్ధు మాడిపోయిన ఫేస్ పెట్టి బొంగుమూత పెడతాడు. అర్చన అది చూసి సిద్ధుకు మాత్రమే వినిపించేలాగా అయ్యో బంగారం ఫీల్ అవ్వకు, వాళ్ళందరికీ నువ్వంటే కుళ్ళులే అంటుంది. అంతే, ఆ మాటకి వెయ్యి వోల్ట్ల బల్బు వెలిగి వెళ్ళిపోతుంది సిద్ధుకి. అది చూసిన అర్చుకి నవ్వాగలేదు. ఇలా సందడిగా హ్యాపీగా పెళ్లి జరిగిపోయింది. ప్రసన్నకి తన కొడుకు పెళ్లి చూసేసరికి ఆనంద బాష్పాలు వచ్చేశాయి. తన బిడ్డ ప్రేమ తన దొరికిందని చాలా హ్యాపీగా ఫీల్ అయింది. విరాట్ అశోక్ ఇద్దరు ఒకేసారి ఆమె చేయి పట్టుకుని తన చేత అక్షంతలు వేయించారు. విరాట్ మనసులో అశోక్ని చూస్తూ సారీ నాన్న, చాలా బాధ పెట్టాను అని వాళ్ళ నాన్నని చూస్తూ బాధపడతాడు. కానీ బయటపడడు. పెళ్లి జరుగుతున్న టైంలో ఇంకో పక్క ఒక వెయిటర్ వచ్చి మహి చేతికి ఒక ప్యాకెట్ ఇచ్చి మేడం ఇది మీకు పోస్ట్ వచ్చింది అని చెప్పి ఇచ్చి వెళ్తాడు. మహి అది చూసి మొత్తం అయ్యాక చూద్దాంలే అని బ్యాగ్లో పెట్టేస్తుంది.
పెళ్లిలో తర్వాత జంట కాబోతున్న సూరజ్ రాధాలను బీభత్సంగా ఏడిపించారు. రాధ సిగ్గుతో సూరజ్ ఎదలో మొహం దాచేసుకుంది. రుద్ర, చంద్రం వాళ్ళిద్దరిని చూసి హాయిగా నవ్వేస్తారు. సూరజ్కి రాధ అలా తన లైఫ్లోకి వస్తుందన్న విషయమే చాలా కొత్తగా హ్యాపీగా అనిపిస్తుంది. చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్గా ఉన్న వీళ్ళు తెలియకుండానే ఎలా ఇక్కడి దాకా వచ్చారో చూస్తే సూరజ్ పెదవులపైన చిన్న నవ్వు వస్తుంది. వీళ్ళిద్దరిని చూసి మహి వాళ్ళిద్దరి దగ్గరకు వచ్చి, ఏరా ఫ్రెండ్ని నన్ను వదిలేసి మీ ఇద్దరు మాత్రమే హగ్ చేసుకుంటారా అని బుంగమూతి పెట్టింది. అందరూ మహిని చూసి తల కొట్టుకుంటూ ఉంటే రాధ సూరజ్ మాత్రం నవ్వుతూ మహిని ఇద్దరూ కలిసి మధ్యలోకి హగ్ చేసుకున్నారు. వాళ్ళు ఉన్నంతసేపు మహి చిన్నపిల్లలా అయిపోయింది. మీడియా అండ్ పేపర్ వాళ్ళు మొత్తం అందరినీ పిక్స్ తీసుకుని page three and business page నింపుకోవడానికి తీసుకుంటున్నారు. వచ్చిన గెస్టులు అందరినీ జాగ్రత్తగా రిసీవ్ చేసుకుని మర్యాదలు చూసి పంపించారు. మొత్తం తంతులన్నీ అయిపోయాక ఇంటికొస్తారు. ఇంటికొచ్చాక లేట్ అయిందని అందరూ సెటిల్ అయి ఫ్రెష్ అవ్వడానికి ఎవరి రూమ్కి వాళ్ళు పంపిస్తారు. అర్చన సిద్ధులని సెపరేట్ రూమ్కి పంపించి రెస్ట్ తీసుకుంటున్నారు. అందరూ హాయిగా పడుకున్నారు ఆ రోజు బాగా అలసిపోయి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.